tenali లోని ASN డిగ్రీ కాలేజీ విద్యార్థులు క్యాంపస్ సెలక్షన్స్లో సత్తా చాటారు. ఫైనల్ ఇయర్ చదువుతున్న బీఎస్సీ, బీసీఏ, బీకాం విద్యార్థులు ఒకేసారి 279 మంది మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగాలు సాధించారు.
ప్రముఖ multinational company Sutherland global services నిర్వహించిన ప్రాంగణ ఇంటర్వ్యూలో స్థానిక ASN డిగ్రీ కాలేజీకి చెందిన బీఎస్సీ, బీసీఏ, బీకాం విద్యార్థులు ఏకంగా 279 మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారు. వీరికి 2.40 లక్షల నుండి 2.70 లక్షల వార్షిక ప్యాకేజీతో కంపెనీ ఆఫర్ లెటర్ను పంపినట్లు ASN విద్యా సంస్థల చైర్మన్ మాజీ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ చెప్పారు. కాలేజీలో బుధవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆ వివరాలను తెలియజేశారు. సదర్ల్యాండ్ సంస్థ గత డిసెంబర్ నుండి దశల వారీగా చేసిన ఇంటర్వ్యూల అనంతరం తాజాగా ఎంపిక జాబితాతో సహా ఆఫర్ లెటర్లను పంపినట్లు తెలిపారు. ఒకే మల్టీనేషనల్ సంస్థకు ఇంత భారీ సంఖ్యలో ఉద్యోగాలకు ఎంపిక అవటం గర్వకారణమని, వ్యవస్థాపకుని ఆశయాల మేరకు గ్రామీణ ప్రాంత పేద మధ్యతరగతి విద్యార్థుల తల్లిదండ్రుల ఆకాంక్షలకు తగినట్టుగా కొత్త కోర్సులు, నాణ్యమైన విద్యాబోధనతో పాటు గ్లోబల్ సర్టిఫికేషన్ కోర్సులకు శిక్షణ ఇస్తూ అత్యధిక క్యాంపస్ ప్లేస్మెంట్ను సాధిస్తున్నామని తెలియజేశారు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గల కంపెనీల్లోనూ తమ విద్యార్థులు ఉద్యోగాలను సాధిస్తుండటం విశేషమన్నారు. ఎంపికైన విద్యార్థులను అభినందిస్తూ వారికి ఆఫర్ లెటర్లను అందజేశారు. కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ కొలసాని రామచంద్ర మాట్లాడుతూ విద్యార్థులకు గ్లోబల్ సర్టిఫికేషన్ కోర్సును ఉచితంగా అందిస్తూ అందుకయ్యే ఖర్చును కాలేజీ యాజమాన్యం భరిస్తోందని తెలిపారు. ఇందుకోసం కాలేజీ తరగతుల్లోనూ వర్చువల్గాను 24 గంటలు అందుబాటులో ఉంటూ శిక్షణ ఇస్తున్నామని వివరించారు. కాలేజీలో చదువుతున్న ప్రతి విద్యార్థికి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. ఈ విద్యా సంవత్సరం నుండి డిగ్రీ ప్రథమ సంవత్సరం నుండి గ్లోబల్ సర్టిఫికేషన్ కోర్సులకు శిక్షణ ఇస్తున్నామని ఆయన తెలియజేశారు.
ఎలా అయితే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా గ్లోబల్ ఎడ్యుకేషన్ జరుగుతూ ఉందో, డిగ్రీ స్థాయిలో గ్లోబల్ ఎడ్యుకేషన్ని అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ని, డిసిప్లిన్ని, క్యాంపస్ సెలక్షన్ని, ఈ మూడింటితో పాటు గ్లోబల్లో ఉన్న ఆపర్చునిటీస్ని ఏ రకంగా అయితే కాలేజీలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థినులకి తీసుకురావటంలో ఈరోజు రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో ASN డిగ్రీ కాలేజీ ఉండటం యాజ్ ఎ చైర్మన్గా ఎంతో గర్వపడతా ఉన్నాను. సుమారు 36 సంవత్సరాల ఈ కాలేజీ చరిత్రలో సుమారు 20 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో సాధారణ మధ్యతరగతి తల్లిదండ్రుల యొక్క ఆశలకి ఆకాంక్షలకి అనుగుణంగా ఫౌండర్ స్వర్గీయ అన్నావ సత్యనారాయణ గారు ఈ కాలేజీని ఈ ప్రాంతంలో ఒక మంచి కాలేజీ తీసుకురావాలన్న ఆయన సదుద్దేశాన్ని యాజ్ ఏ చైర్మన్గా నేను, నాతో పాటు నా ప్రిన్సిపల్స్, మరి ముఖ్యంగా ఈరోజు కాలేజీ ప్రిన్సిపల్ రామచంద్ర గారు కాలేజీని ఒక గ్లోబల్ స్టాండర్డ్స్ తీసుకొచ్చిన సందర్భాన్ని నేను ఎంతో గర్వపడతా ఉన్నాను. ఎందుకంటే ASN కాలేజీ డిగ్రీ లెవెల్లో క్యాంపస్ సెలక్షన్స్ అనేది ASN కాలేజీతో పుట్టింది. డిగ్రీ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ లాంటి విభిన్న కోర్సుల్ని మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొత్త కొత్త కోర్సుల్ని ఈ ప్రాంతంలో ఇంట్రడ్యూస్ చేసింది ASN degree college. ఆ నుంచి పీజీ కోర్సును తీసుకొచ్చింది ASN degree college. ఆ నుంచి ఫార్మసీ కోర్సును తీసుకొచ్చింది ASN college. అంటే కాలేజీ యొక్క ఆశయం, ఆకాంక్ష ఏంటంటే ఈ ప్రాంతంలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకి క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు జాబ్ ఆపర్చునిటీని తీసుకొచ్చే క్రమం. ప్రత్యేకంగా ఈరోజు ASN degree college నిజంగా ఇది ఒక మంచి అచీవ్మెంట్. ఎలా అయితే ASN degree college quality ఎడ్యుకేషన్లో కానీ లేదు దీంట్లో కానీ AICTE నుంచి ఈ దేశంలోనే థర్డ్ ప్లేస్ వచ్చిన కాలేజీగా కాలేజీ అవార్డు అందుకుంది. ప్రిన్సిపల్ రామచంద్ర గారు లాస్ట్ అకాడమిక్ గోవాలో జరిగిన దీంట్లో అవార్డు తీసుకోవడం జరిగింది. సదర్లాండ్ గ్లోబల్ సర్వీసెస్ 279 మంది డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ని like BSc computer science, BCom and other కోర్సెస్లో ఉన్న 279 మంది ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి సుమారు 2,40,000 నుంచి 2,70,000 శాలరీతో ఈరోజు అపాయింట్మెంట్ తీసుకోవటం అంటే నిజంగా గర్వపడుతున్నాం. నిజంగా ఇంత ఆపర్చునిటీకి ఈ కాలేజీ మంచి ప్లాట్ఫామ్ అయినందుకు, ప్లాట్ఫామ్గా తీసుకొచ్చినందుకు కాలేజీలో పనిచేస్తున్న ప్రిన్సిపల్ రామచంద్ర గారికి, వాళ్ళ టీంకి, స్టాఫ్ అందరికీ నేను కూడా చైర్మన్గా ఎంతో కృతజ్ఞత చూద్దా ఉన్నా. నిజంగా లైఫ్ స్కిల్స్ అంటే ఏదో ఒక ప్రిస్క్రైబ్డ్ స్క్రిప్ట్ కాదు. లైఫ్ స్కిల్స్ అనేది కరెంట్ అఫైర్స్ మీద నాలెడ్జ్ పెంచడం, మారుతున్న పరిస్థితుల మీద నాలెడ్జ్ పెంచడం. అంటే ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం జరిగిపోయిందంటే గత సంవత్సరం చేసిన లైఫ్ స్కిల్ ఈ సంవత్సరం చేయటానికి కుదరదు. అంటే ప్రిన్సిపల్ ఎంత వర్క్ చేయాల్సి వస్తుంది, స్టాఫ్ ఎంత వర్క్ చేయాల్సి వస్తుంది, కాలేజీ టైమింగ్ ఎంత వర్క్ చేయాల్సి వస్తుంది. ఈరోజు స్టూడెంట్ డిగ్రీ సర్టిఫికేట్తో ముందే, డిగ్రీ సర్టిఫికేట్ కన్నా ముందే జాబ్ లెటర్ అపాయింట్మెంట్ తీసుకున్న సందర్భం ఈరోజు. ASN డిగ్రీ కాలేజీలో డిగ్రీ స్థాయి స్టూడెంట్స్కి ఇన్ని ప్లాట్ఫామ్స్ని ఒక పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ లైక్ యూనివర్సిటీస్లో కూడా తీసుకు వచ్చే గొప్ప అవకాశాన్ని డిగ్రీ స్థాయిలో ఈరోజు ASN platform నుంచి స్టూడెంట్స్కి ఆపర్చునిటీ తీసుకొస్తుంది. ఎంతోమంది స్టూడెంట్స్ నాలుగైదు కంపెనీస్లో జాబ్ రావటం. సో ఇంత జాబ్ మార్కెట్ని ASN కాలేజీ వేదిక అయినందుకు, ASN కాలేజీ ప్లాట్ఫామ్ అయినందుకు ప్రిన్సిపల్ రామచంద్ర కృషిని మరొక్కసారి అభినందిస్తూ స్టూడెంట్స్ అందరికీ కంగ్రాట్స్ చెప్తాను.
అందరికీ నమస్కారం అండి. ప్రముఖ multinational company Sutherland Global Services December 15 నుంచి ఈ మధ్యకాలం వరకు నిర్వహించిన ప్రాంగణ ఎంపికల్లో వాళ్ళు డిసెంబర్ 20వ తారీఖు క్యాంపస్కి వచ్చారు. వచ్చి ఫస్ట్ లెవెల్ రిక్రూట్మెంట్ స్క్రీనింగ్ పూర్తి చేసి డైరెక్ట్గా టీము, తర్వాత వర్చువల్గా ఫైనల్ రౌండ్స్ కండక్ట్ చేసి 2-3 రోజుల క్రితము కాలేజీ మెయిల్కి అఫీషియల్గా సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ యొక్క ఆఫర్ లెటర్స్ రిలీజ్ చేశారు. ఈ సదర్లాండ్ కంపెనీకి ప్రస్తుతం మా final year BCom, BSc, BCA చదువుతున్న 279 మంది 2,40,000 నుంచి 2,70,000 వార్షిక వేతనంతో సెలెక్ట్ అవటం చాలా సంతోషం విషయం.
అందరికీ నమస్కారం. నా పేరు శార్వాణి. నేను ASN డిగ్రీ కాలేజ్లో బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ చదువుతున్నాను. మా ఫాదర్ పేరు రామకృష్ణ అండ్ మేము మెడికల్ షాప్ రన్ చేస్తాము. అండ్ నేను ASN డిగ్రీ కాలేజ్లో చదువుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ పొందాను. అండ్ వేరే వేరే కంపెనీస్లో కూడా ప్లేస్ అయ్యాను. నేను మా పేరెంట్స్ చాలా ప్రిన్సిపల్ సార్ అయిన రామచంద్ర సార్కి అండ్ చైర్మన్ సార్కి చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాము. నేను మా
ఎప్పటికి కూడా మేము ఈ ప్లాట్ఫామ్ అనేది మేము ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాము. నాకు సదర్లాండ్లో నేను సెలెక్ట్ అయ్యాను. 2.7 lakh salary వచ్చింది. సో దీనికి నేను రామ్జీ సార్కి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
మేము ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినప్పుడే మా ప్రిన్సిపల్ సార్ మాకు ఒక హామీ ఇచ్చారు, మీరు ఖచ్చితంగా ఒక జాబ్తో అయితే మీరు బయటకు వెళ్తారని చెప్పి. అలాగే మా కమిట్మెంట్, ప్యాషన్, ఎప్పుడూ ఒకదానికి ఫోకస్ అయి ఉండడం, కమ్యూనికేషన్ స్కిల్స్ అన్ని మాకు బాగా నేర్పించారు. దానివల్ల ఇప్పుడు మేము సదర్లాండ్ ఈ జాబ్ కొట్టాము. మెయిన్ బేస్ మాకు దేనికి భయపడం, వాళ్ళు అడిగిన క్వశ్చన్కి మాకున్న దానికి కాన్ఫిడెంట్గా సమాధానం చెప్తాం. అదే మాకు ఈ సక్సెస్ని ఇచ్చింది.
ఈ కాలేజ్కి ఒక గోల్ పెట్టుకొని వచ్చాను, మంచి జాబ్ రావాలని. సో నాకు సదర్లాండ్ ఎంఎన్సీ కంపెనీ నుంచి జాబ్ వచ్చింది, 2.4 lakhs package. So I'm so happy for having this opportunity because of the life skills.
And ఈ కాలేజ్లో జాయిన్ అయినప్పుడు చాలా భయం ఉండేది, అందరిలో మాట్లాడాలన్నా ఇంగ్లీష్ అన్నా కూడా చాలా భయం ఉండేది. But 1.5 years sir life skills ద్వారా మాలో అందరిలో మాట్లాడడానికి ఉండే భయము, ఇంటర్వ్యూ అంటే ఉండే భయము అన్నీ పోగొట్టారు. అండ్ ఇంగ్లీష్లో మాట్లాడడం కూడా చాలా బాగా అలవాటు చేశారు మాకు. అండ్ రకరకాల కంపెనీని కూడా తీసుకొచ్చారు, మాకు చాలా ఆపర్చునిటీస్ ఇచ్చారు. అండ్ సో ఈ 1.5 ట్రైనింగ్ వల్లే మాకు సదర్లాండ్లో 2.7 LPAతో జాబ్ వచ్చింది.
మార్పు తెచ్చింది మాలో. ఫస్ట్లో జాయిన్ అయ్యేటప్పుడు ఇంగ్లీష్ అంత కొంత ఉండేది. బట్ ఇప్పుడైతే బెటర్, చాలా చాలా కంపెనీస్కి సెలెక్ట్ అయ్యేటట్టు ట్రైనింగ్ ఇచ్చారు మాకు. అదైతే చాలా గ్రేట్ నిజంగా ఈ కాలేజ్ తరపున. అండ్ మా ఫాదర్ పేరు అయితే శ్రీనివాసరావు. ఆయన ఫ్రూట్స్ వర్క్ చేస్తారు. ఆయన కష్టపడి పెంచింది నిజంగా చాలా, మేము కూడా దాన్ని సద్వినియోగం చేసుకున్నాం. అండ్ thank you ఈ కాలేజ్ మాకు ఇంత మంచి జాబ్ ఫెసిలిటీస్ ఇచ్చినందుకు.
ఎందుకంటే ప్రిన్సిపాల్ సార్ వల్లే ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా నేను ఆ ట్రైనింగ్ ఇంటర్వ్యూని ఫేస్ చేశాను. సార్ మాకు ఇచ్చిన self motivation and self training వల్లే మేము ఇప్పుడు ఇంత సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్క ఎంఎన్సీతో మేము పోటీపడి ఫేస్ చేసి జాబ్స్ అనేవి తెచ్చుకుంటున్నాము. And once again thank you so much sir.
He builded the confident in everyone. He trained well and sir చాలా కష్టపడి చాలా టైమ్స్ మా కోసం చాలా టైంని పెట్టి మాకు చాలా ట్రైన్ చేశారు, చాలా నేర్పించారు. సార్ వల్లే మేము ఇక్కడ దాకా వచ్చాము. అండ్ ఇంకోటి ఈ కాలేజీకి thanks చెప్పాలి. ఈ కాలేజీ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చింది, సదర్ల్యాండ్కి సెలెక్ట్ అయ్యే అవకాశం.
And we are thankful that principal sir చాలా కష్టపడతారు మా కోసం. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, మార్నింగ్ 7 to evening 7 వరకు కష్టపడతారు. నార్మల్గా అయితే అంత ఎవరు కష్టపడరని అనుకుంటున్నా వేరే కాలేజ్ కంపేర్ చేసుకుంటే. లైఫ్ స్కిల్స్ కానీ, ఆ కమ్యూనికేషన్ ట్రైనింగ్ కానీ, దగ్గరికి వచ్చి ఏమైనా రాకపోతే నేర్పించడం. I'm very thankful that I'm a member of ASN student.